హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, CM కన్నుమూత, తీవ్ర టెన్షన్ లో నేతలందరూ. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. మీకు లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోతాం. కర్ణాటక CM సిద్ధరామయ్యకు సోషల్ మీడియాలోని ఓ షాకింగ్ ఘటన అయితే ఎదురయ్యింది. ఇటీవల కర్ణాటక సీనియర్ నటి అయిన సరోజాదేవి చనిపోయిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆమె భౌతికకాయానికి CM Siddaramaiah నివాళులు అర్పించిన పోస్ట్ నైతే ఫేస్బుక్ లో అప్లోడ్ చేశారు. అయితే ఆ ఫేస్బుక్ లో అప్లోడ్ చేసిన దాన్ని మేటా తప్పుగా ట్రాన్స్లేట్ చేసింది. అంటే కన్నడ భాషని ఇంగ్లీష్ లోకి అనువదించడంలోని చేసే క్రమంలోని ఒక పెద్ద తప్పు అయితే చేసేసింది. సిద్ధరామయ్య చనిపోయినట్లు పోస్ట్ లో పేర్కొంది. దీంతో ఆ పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారిపోయింది. అయితే నెటిజన్లు అందరూ కూడా ఏమంటున్నారంటే, అయితే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఆయనకు ఆయనే నివాళులు అర్పించుకున్నారని నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. ఈ విషయం పైన సిద్ధరామయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. కన్నడ నుంచి అదే ఇంగ్లీష్ లోకి అనువదించడం మానేయాలని, ఆపేయాలని ఇప్పటికి మేటానైతే ఆదేశించారు. అంతేకాకుండా జరిగిన తప్పిదానికి మీడియా సలహాదారు అయితే మేటాకు లేఖ రాశారు. దీంతో మేటా వల్ల జరిగిన తప్పిదమని ఇది గ్రహించిన నేతలందరూ ఊపిరి పీల్చుకున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.